చిరుతలు ఏనుగుల నుంచి రక్షించండి మహాప్రభు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం బోడబండ్ల గ్రామ పంచాయతీ పరిధిలో అటవీ జంతువులు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కొద్ది రోజులుగా పొన్నెపాలెం, లక్ష్మీపురం, సీజేఎఫ్ఎస్ కాలనీ, జంబు నేరేడుపల్లి ప్రాంతాల్లో రెండు చిరుతపులులు, ఏనుగుల సంచారం ఎక్కువగా ఉంది. పద్నాలుగు ఏనుగుల మంద ఒకవైపు, మదపుటేనుగు మరోవైపు చిరుతపులులు ఆ ప్రాంత ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. వీటి నుంచి తమను పంటలను రక్షించాలని స్థానికులు అధికారులను కోరుతున్నారు. అనకాపల్లి సుప్రీంకోర్టు ఆదేశాలు బేఖాతరు. మాడుగుల నియోజకవర్గం దేవరపల్లి మండలంలో భారీ ఎత్తున కోడి పందాలు జరిగాయి. సుప్రీంకోర్టు ఆదేశాలు బేఖాతరు చేసి అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండల కేంద్రంలోని హైస్కూల్ గ్రౌండ్లో పోలీస్ బందోబస్తు మధ్య కోడి పందాలు నిర్వహించారు. కోట్లాది రూపాయలు చేతులు మారాయి. ముఖ్య అతిథులుగా అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి హాజరయ్యారు. గంజాయి ముఠా అరెస్ట్. ఎనిమిది కేజీల గంజాయి స్వాధీనం. గంజాయి విక్రయిస్తున్న ఐదుగురిని వీకోట పోలీసులు అరెస్ట్ చేశారు. డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ వీకోటకు చెందిన ఓ లారీ యజమాని మన్యం జిల్లా నుంచి గంజాయి తీసుకొచ్చి స్థానికంగా ఉన్న కొంతమందికి విక్రయించాడు. పోలీసులు పక్కా సమాచారంతో లారీ యజమాని మరో నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి మొత్తం ఎనిమిది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సత్యసాయి వృద్ధులతో సంక్రాంతి వేడుకలు. పుట్టపర్తి మున్సిపాలిటీ పరిధిలోని కర్ణాటక నాగేపల్లి రోడ్డులో గల ప్రేమ సాయి సేవా సదనం వృద్ధాశ్రమంలో పుట్టపర్తి సబ్ డివిజన్లో డీఎస్పీ విజయ్ కుమార్ సంక్రాంతి వేడుకలను జరుపుకున్నారు. సంక్రాంతిని పురస్కరించుకొని పంచభక్ష పరమాన్నాలతో పాటు పండ్లను డీఎస్పీ స్వయంగా వృద్ధులకు వడ్డించారు. ప్రతి ఒక్కరూ వృద్ధాశ్రమాలలోనూ అనాథాశ్రమాలలోనూ సేవా కార్యక్రమాలు చేపట్టాలని యువతకు డీఎస్పీ పిలుపునిచ్చారు. ఘనంగా గోపూజ కార్యక్రమం. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానం సింహాచలం దేవస్థానాల గోశాలలో ఘనంగా గోపూజ కార్యక్రమం జరిగింది. గోమాతను పూజించడం ఋషుల కాలం నుంచి సంప్రదాయంగా వస్తోందని, గోవుల యందు సకల దేవతలు తీర్థాలు కొలువై ఉన్నాయని వేదాలు చెబుతున్నాయని ఆలయ ఈవో వెల్లడించారు. గోపూజ, గో సంరక్షణతో పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందన్నారు. కనుమ పండుగ రోజు సింహాచలం శ్రీ అప్పన్న గోశాలలో వైభవంగా గోపూజ జరిగింది. మోహన్ బాబు కాలేజీ వద్ద ఉద్రిక్తత. కాలేజీకి మంచు మనోజ్ వస్తాడన్న సమాచారంతో మోహన్ బాబు కాలేజీ గేట్లను సిబ్బంది పూర్తిగా మూసివేశారు. సెక్యూరిటీ సిబ్బంది కాలేజీ వద్దకు ఎవరిని అనుమతించడం లేదు. ఇదే సమయంలో మీడియా కూడా ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని ఆదేశించారు. కాలేజీ ఆవరణలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. మనోజ్ నారా లోకేష్ భేటీ. సినీ నటుడు మంచు మనోజ్ మంత్రి నారా లోకేష్తో భేటీ అయ్యారు. మనోజ్ కుటుంబ సమేతంగా హైదరాబాద్ నుంచి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో మోహన్ బాబు యూనివర్సిటీకి భారీ ర్యాలీతో చేరుకోగా కోర్టు ఆర్డర్ నేపథ్యంలో లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. మనోజ్ నేరుగా నారావారిపల్లి వెళ్లారు. భార్య మౌనికతో కలిసి లోకేష్తో సమావేశమయ్యారు. సుమారు ఇరవై నిమిషాల పాటు భేటీ కొనసాగింది.
పోలీసుల ఎదుటే కూతురి కాల్చివేత. పోలీసుల ముందే కూతుర్ని కాల్చి చంపిన ఘటన మధ్యప్రదేశ్ గ్వాలియర్లో జరిగింది. పెళ్లికి నాలుగు రోజుల ముందు తండ్రి చేతిలో హతమైంది. ఆమె హత్యకు కొన్ని గంటల ముందే పంచాయతీ కూడా జరిగింది. తండ్రి నిర్ణయించిన పెళ్లిని కాదని కూతురు వేరే వ్యక్తిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకోవడంతోనే ఈ హత్య జరిగింది. కోటి రూపాయల కోడి పందెం. తాడేపల్లిగూడెంలో కోటి రూపాయల కోడి పందెం జరిగింది. ముందుగా రత్తయ్య కోటి రూపాయల పందెం అంటూ సవాలు విసిరారు. ఈ సవాలును గుడివాడ ప్రభాకర్రావు స్వీకరించడంతో కోడి పుంజుల పందాలు మరింత ఆసక్తిని రేకెత్తించాయి. ఈ పందాలను చూడడానికి జిల్లా నలుమూలల నుంచి భారీగా తరలివచ్చారు. రెండు పుంజులను బరిలోకి దించారు. ఇరవై నిమిషాల పాటు నువ్వా నేనా అంటూ ఢీకొట్టుకున్నాయి. హోరాహోరీగా సాగిన ఈ పందెంలో రత్తయ్య పుంజుపై గుడివాడ ప్రభాకర్ పుంజు విజేతగా నిలిచింది. రెండు వందల ముప్పై కోట్ల నకిలీ ఇన్వాయిస్ స్కామ్ను సృష్టించి ప్రభుత్వ ఖజానాకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు టోకరా వేసిన ఘటన విశాఖలో జరిగింది. ఇంటెలిజెన్స్ అధికారులు నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు కోర్టు రిమాండ్ విధించింది. నిందితుడు తమిళనాడు వెల్లూరికి చెందిన మహ్మద్ షాహీంగా గుర్తించారు. ఏపీ, తమిళనాడు, కర్ణాటకలో నిందితుడు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించాడని పోలీసులు తెలిపారు. సుప్రీంకోర్టులో చంద్రబాబుకు ఊరట. సుప్రీంకోర్టులో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఊరట లభించింది. స్కిల్ కేసులో బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం కొట్టివేసింది. ఛార్జ్షీట్ దాఖలు చేసినందున బెయిల్ రద్దు పిటిషన్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం పేర్కొంది. కేజ్రీవాల్కు షాక్. లిక్కర్ కుంభకోణంపై విచారణకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అనుమతిస్తూ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అనుమతించింది. దీంతో ఆమ్ ఆద్మీ అధినేత కేజ్రీవాల్కు టెన్షన్ పట్టుకుంది. మరో ఇరవై రోజుల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండగా ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టి కేజ్రీవాల్ విచారణకు వెళ్లవలసి వస్తోంది. బూడిద కుప్పగా మారిన లాస్ ఏంజల్స్. వారం దాటినా కాలిఫోర్నియాలో దావాగ్ని అదుపులోకి రావడం లేదు. బలమైన గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల వేళ ముప్పు మరింత పెరిగింది. కార్చిచ్చు కారణంగా ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గల్లంతయ్యారు. మంటలను ఆర్పివేయడానికి స్థానిక అగ్నిమాపక దళంతో పాటు కెనడా, మెక్సికో నుంచి వచ్చిన అదనపు సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. అమెరికా కుదుటపడిన లారిన్ పావెల్ ఆరోగ్యం. యాపిల్ కంపెనీ మాజీ సీఈఓ దివంగత స్టీవ్ జాబ్స్ సతీమణి లారిన్ పావెల్ మహాకుంభమేళాలో అస్వస్థతకు గురయ్యారు. అధిక సంఖ్యలో భక్తుల వల్ల లారిన్ అస్వస్థతకు గురైనట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసిన తర్వాత ఆమె ఆరోగ్యం మెరుగుపడిందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. అత్యంత సాధారణంగా ఆమె ఉంటున్నారని, గంగమ్మ తల్లికి ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారని, తమ పూజా కార్యక్రమంలోనూ పాల్గొన్నారని స్వామీజీ కైలాసానందగిరి మహారాజ్ తెలిపారు. పోలాండ్ సరిహద్దుల్లో రష్యా భీకర దాడి. పోలాండ్ సరిహద్దుల్లో ఉక్రెయిన్పై రష్యా నేడు భీకర దాడి చేసింది. కీలకమైన గ్యాస్, ఎరువుల సరఫరా కేంద్రాల లక్ష్యంగా చేసుకుని మాస్కోకు చెందిన ఏడు టీయూ ట్వంటీ టూ, ఆరు టీయూ నైంటీ ఫైవ్ స్ట్రాటజిక్ బాంబర్లు బాంబు దాడులు చేశాయి. పోలాండ్ సరిహద్దుకు అత్యంత సమీపంలో రష్యా క్షిపణులు పడ్డాయి. దీంతో నాటో దళాలు అప్రమత్తమయ్యాయి. వెంటనే ఫైటర్ జెట్ విమానాలు గాల్లోకి ఎగిరాయి. నేలపై ఉన్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయని NATO operational command headquarters నుంచి ప్రకటన వెలువడింది.